హాయ్ అండి. నిన్న జరిగిన ప్రమాదంలో చాలామంది అయితే అడుగుతున్నారు, మనల్ని ఏంటి అసలు ఏమైంది అక్క, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పి అయితే చాలామంది అడుగుతున్నారు. అసలు ఏం జరిగిందంటే అది కంపెనీ వాళ్ళండి, అందరూ కూడా మగవాళ్ళే. 150 మంది అయితే ఆ ఫ్లాట్లో నివసిస్తున్నారు. అందరూ కూడా కంపెనీ వాళ్ళే, మగవాళ్ళు అందరూ కూడా. అయితే తెల్లవారుజామున 4:30 ఆ టయానికి వంటగదిలో గ్యాస్ అయితే లీక్ అయ్యి ఒక బండి అయితే మొత్తం మంట అయితే వచ్చేసింది. మా దగ్గరేనండి అది జరిగింది. మంట అయితే వచ్చేయడంతో మొత్తం వంటగది అంతా మొత్తం కాలిపోయి మొత్తం వాళ్ళ రూముల్లో కూడా పొగ వెళ్ళిపోయి చాలా పెద్ద పెద్ద మంటలు అయితే వచ్చేసినాయి. తెల్లవారుజామున 4:30 ఆ టయానికి అందరూ మంచి నిద్రలో ఉన్నారు. పాపం కొంతమంది అయితే బయటికి రావడానికి వీల్లేదు, మంటలు మంటలు పొగ, బయటికి రావడానికి వీల్లేక ఆ పొగకే ఆ మంటలకే లోనే చాలామంది చనిపోవడం జరిగింది. కొంతమంది ఏమో బయటికి రావడానికి లేక కిటికీలు ఉంటే కిందకు దూకేద్దాం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకుందాం అని చెప్పి కిందకి దూకేస్తే 6 అంతస్తులండి, 6 అంతస్తుల పైన ఇది జరిగింది. అయితే 6 అంతస్తులు కిందకి దూకేయడానికి అప్పటికి జాజాగా దూకిన చాలామంది కింద పడిపోయి మరి చనిపోయారండి. చాలామంది కాళ్ళు ఇరిగిపోయినాయి, చేతులు ఇరిగిపోయినాయి, కొంతమంది అయితే ప్రాణాలే పోయినాయి, తలబద్దరాసిపోయి ఒక్కొక్కరు బాబు చూస్తే చాలా దారుణం అనిపించిందండి. చాలా బాధాకరంగా బాధ అనిపించింది నన్ను అంతా కూడాని. అయితే అదండి జరిగింది అసలు. మరి బండ ఎలా లీక్ అయిందో మరి కట్టలేదు ఏంటో తెలియదు. ఒకే దగ్గర మొత్తం చాలా బండ్లు ఉన్నాయంటండి. ఒకే దగ్గర 50 బండ్లు 60 బండ్లు, ఒక్కొక్క వంటగదిలో 50 మంది 60 మంది అలా వంటలు చేసుకుంటారు కదా, పెద్ద వంటగది. అందులో ఒక బండ అయితే లీక్ అయ్యి మంట వచ్చేసింది మొత్తానికి. ఈ విధంగా మరి ఎవరైనా గ్యాస్ కట్టకుండా వదిలేశారో మరి ఏంటో తెలియదు కానీ అది తెల్లవారుజాముకైతే మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. స్ప్రెడ్ అయిపోయి మొత్తం అంతా కూడా కాలిపోయింది. కాలిపోయి పొగలు వచ్చేసింది. పొగలు వచ్చేయడం వల్ల చాలామంది ఆ అగ్గికి చనిపోయారండి. అందరూ కూడా మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు, కేరళ వాళ్ళు, చెన్నై, మన ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరు అందరూ కూడా మన ఇండియాకి సంబంధించిన వాళ్ళే ఉన్నారండి. అందులో ఒక కంపెనీలోనే పనిచేస్తారు. పొద్దున్న అందరూ డ్యూటీలకు వెళ్తారు, మళ్ళీ నైట్ అందరూ ఒకే టైంకి వస్తారు. అయితే వాళ్ళు ఎలాగా జరిగింది చాలా. నేనైతే అసలు ఎప్పుడు కోవిడ్కి వచ్చి 7 సంవత్సరాలు అవుతుంది కానీ ఇలాంటిది ఎప్పుడు కూడా నేను చూడలేదు. సేమ్ ఇదే విధంగా మేమున్న ఫ్లాట్ 2 సంవత్సరాల క్రితం మేమున్న ఫ్లాట్ కూడా ఇలాగే జరిగింది. అంటే మరి మేమున్న ఫ్లాట్ అయితే అంతమంది ఉండరు, 10 మంది 15 మందే ఉంటారు. మేము కింద ఉంటాం. ఓన్లీ ఇల్లులోనే రూముల కింద కట్టి ఇచ్చారు మాకు కోవిడ్ ఇంట్లోనే, అందులో ఉంటున్నమాట. ఇలా ఫ్లాట్లు అయితే కాదు, ఇంట్లోనే, కోవిడ్ ఇంట్లోనే. దానివల్ల 10 మంది 15 మంది ఉండేవారు.
అది కూడా వంటగదిలో మరి ఎలా స్ప్రెడ్ అయిందో, కరెంట్ వల్ల వచ్చిందో తెలియదు కానీ ఒంటి గంట టయానికి 2 సంవత్సరాల క్రితం ఒంటి గంట టయానికి అయితే మొత్తం మంటలు వచ్చేసి చాలా దారుణంగా ఒక రూమ్ అయితే మా ఫ్రెండ్ రూము మొత్తం కాలిపోయి మొత్తం అన్నీ కాలిపోయినాయండి. వాషింగ్ మిషన్ అయితే సగానికి కరిగిపోయింది మొత్తం వేడికి మంటలకి. మేమైతే ఆ టయానికి ఇంకా ఎలా వెళ్ళిపోయిందో తెలియదు, బయటకు అందరూ బయటకు వెళ్ళిపోయారు. అప్పుడు ఫైర్ ఇంజిన్లకి ఆగేస్తే ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు, పోలీసులు వచ్చారు, అందరూ కూడా ఆరిపోయారు. అప్పుడు అసలు చాలా దారుణంగా ఆ రోజు జరిగింది. కానీ ఎవ్వరికి ఏం అవ్వలేదండి, అది చిన్నది కాబట్టి. మొత్తం ఏసీ అయితే మొత్తం కాలిపోయింది, వాషింగ్ మిషన్ మొత్తం ఒక రూమ్ అయితే మొత్తం అన్నీ కాలిపోయినాయి, మొత్తం ఏమీ లేవు, మంచం గించం అన్నీ కాలిపోయినాయి 2 సంవత్సరాల క్రితం. మళ్ళీ అలాంటిది ఇప్పుడు జరిగింది. ఇది పెద్దదండి, బాగా పెద్ద విషయం ఇది. అసలు ఇండియా దాకా వచ్చేసింది, మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. చాలా పెద్ద ఫ్లాట్ అండి అది, చాలా పెద్ద ఫ్లాట్. ఆ ఫ్లాట్లో ఇలాగ బయట చేసుకున్న వాళ్ళు, కంపెనీలో చేసిన వాళ్ళకి అద్దెలకి ఇస్తారన్నమాట. అయితే ఆ ఓనరు అంతమందికి ఇవ్వడం కూడా చాలా తప్పు, అంతమందికి కూడా పెట్టుకోకూడదు ఫ్లాట్లలోని. 150 మంది ఓన్లీ 6వ ఫ్లోర్లో 150 మంది ఉన్నారు. మొత్తం కలిపి మరి ఏం తెలీదు, 6వ ఫ్లాట్లోనే, అది 6వ ఫ్లాట్లోనే 150 మంది ఉన్నారు. 80 మంది అయితే హాస్పిటల్లో ఉన్నారండి, గాయాలతోని ప్రాణాలతోని కొట్టుకుంటున్నారు. 50 మంది అయితే 55 మంది 50 మంది మొత్తానికి చనిపోయారండి. అదైతే ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయింది. ఒక మగ దిక్కు అనేది ఇక్కడికి వచ్చి వాళ్ళ ఫ్యామిలీ ఉండడం బట్టి వాళ్ళ ఫ్యామిలీని పెంచుకోవడానికి ఇక్కడికి ఒక మగవాడు వస్తాడు. ఆ మగ దిక్కే లేనిదే ఇంకా ఫ్యామిలీ పోయినట్టే కదండి, నాశనం అయిపోయినట్టే కదా. ఎన్ని కుటుంబాలు, మొత్తం 55 కుటుంబాలు అయితే ఈ రోజున రోడ్డున పడిపోయింది. గుర్తుపట్టలేని స్థితిలో కూడా ఉన్నారు. ఎవరు ఎలాంటి ఎవరు ఏంటి అన్నది కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు కొంతమంది అయితే. ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయని, కానీ పెడితే బాగోదు, యూట్యూబ్లో పెట్టకూడదు అలాంటివి, అందుకని అవి అయితే పెట్టట్లేదు. మన ఇండియా నుంచి అయితే మన మోడీ గారు అయితే ఇది మోదీ గారి దగ్గర దాకా వెళ్ళి ఆయన అయితే ఇక్కడ కువైట్ ఎంబసీ ఉంది, ఆ ఎంబసీతో మాట్లాడి వాళ్ళ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని పరిశీలించి వాళ్ళకి చికిత్స మొత్తం హాస్పిటల్ మొత్తం అంతా చూసుకోమని, చాలా జాగ్రత్తగా చూసుకోమని అయితే మోడీ గారు చెప్పారు. దాని గురించి ఎప్పుడైతే హాస్పిటల్లో ఉన్న వాళ్ళని బాగానే చూసుకుంటున్నారు. ఇక్కడ చనిపోయిన వాళ్ళ బాడీని ఇంటికి కూడా పంపిస్తున్నారు, తరలిస్తున్నారు. దాని గురించి అయితే ఇంకా మాట్లాడుకోవడానికి చాలామందికి తెలియదు కదా, ఏంటి ఏమైంది అసలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ గురించేనండి.
ఈ వీడియో. నేను కల్లారా మా పక్కనేనండి, అందుకని నేను కల్లారా చూసినాను. కల్లారా చూడకపోయినా నేనైతే కోవిటింట్లో పని చేసుకుంటున్నాను. నేను ఇక్కడ పనికి వచ్చేసరికి తెలిసింది నాకు. ఇంటిగా మేము ఇక్కడ ఉన్న వాళ్ళు మాకే అంత గమ్మున తెలియలేదు, మీకు ఇంటికాడ ఉన్న వారికి అంత గమ్మున తెలిసింది అంటే న్యూస్ వల్ల, పేపర్స్ వల్ల, మీకు వార్తల వల్ల తెలిసింది. నాకు పంపించారు ఇంటికాడ నుంచి ఫోటోలు, ఇదేంటి ఇలా జరిగిందంట అని చెప్పి. ఆ తర్వాత నేను కనుక్కుంటే ఇలా తెలిసిందంటే మా పక్కనే జరిగింది కాబట్టి మాకు తెలియలేదు, ఎవరింట్లో వాళ్ళు ఉంటాం కదా అసలు తెలియదు అంతలాగా. పక్కనంటే ఒకే వీధి కాదు, కొంచెం దూరం అన్నమాట, అందుకని మాకు తెలియలేదు. ఇలాగైందండి. కానీ దేశం కానీ దేశం వచ్చి ఫ్యామిలీని పెంచుకుందాం, అప్పులు తీర్చుకుందాం అని చెప్పి ఇక్కడికి వచ్చి
చావులు.
ఇలాంటి చావులు వస్తే కనుక చాలా బాధాకరం అండి. అసలు మనం ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ ఎలాంటి కుక్క బతుకులు బతికి ఇక్కడ కుక్క చావు ఇలా చనిపోయాము అంటే చాలా అది అసలు చాలా దరిద్రం అండి. మన ఇంటికాడ అందరి కళ్ళ ముందు ఏమైనా సరే అదొక ఇది, కానీ ఇక్కడ దిక్కులేని బతుకు బతికి దిక్కులేని చావు చేస్తే అదొక చాలా బాధాకరం అండి. నాకైతే అసలు నిన్నటి నుంచి అసలు అదే ధ్యాసలో ఉన్నాను, రాత్రి అంతా కూడా నిద్ర పట్టలేదు. కానీ ఏం చేస్తామండి, టైం అంతే. ఏ టైంకి ఎలాగ అవ్వాలి, ఎవరెక్కడ అవ్వాలన్నది అంతా దేవుడు నిర్ణయిస్తాడు, మనం ఏం చేయలేము. కానీ ఇంతమంది లక్షల మంది బతుకుతున్నారు ఇక్కడ కువైట్లో. అలా అక్కడక్కడ జరుగుతూ ఉంటాయండి. మరి ఎవరు రాత ఎక్కడ అన్నది వాళ్ళు రాత ఎక్కడ అని అనుకోవడమే, ఇంకంతే, ఏం చేస్తాం. కానీ వాళ్ళని అలా చూస్తూ ఉంటే వీడియోల్లో చూసానండి, అలా చూస్తూ ఉంటే పైనుండి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి బయటికి వెళ్తే అగ్గని చెప్పి పైనుండి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి పైనుండి కిందకు దూకేశారు. దూకేస్తుంటే వాళ్ళు చచ్చిపోయారండి. కాళ్ళు ఇరిగిపోయినాయి, చేతులు ఇరిగిపోయినాయి, ప్రాణాలు పోయినాయి, తలకాయ బద్దలేసిపోయింది. ఇప్పటికీ ఇంకా ఫైర్ ఇంజనీర్ వచ్చి మారుతుంది మంటలు, ఇంకా దూకేస్తున్నారండి, ఇంకా దూకుతూనే ఉన్నారు. ఇక్కడ కువైట్లో ఉన్న పోలీసులు వాళ్ళని అయితే కింద స్పాంజీలు పట్టుకొని వాళ్ళు కాపాడుతున్నారు. ఇక్కడ కూడా చాలా బాగా చూసుకుంటున్నారండి పోలీసులు అంటే, ఫైర్ ఇంజన్లు అంటే చాలా బాగా పట్టించుకుంటున్నారు, చాలా బాగా ఆదుకున్నారు. ఆ ముందు ఎవరికి తెలియలేదు, బాగా స్ప్రెడ్ అయిపోయి చూసారు కాబట్టి లేట్ అయ్యింది, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ముందుగుంటా తెలిసింది, చిన్న మంటే తెలిసి ఉంటే కనుక ఎవరైనా గమ్మునొద్దురు, ఇంతమంది చనిపోకపోదురు. దానివల్ల తెల్లవారుజాము కదండి, తెల్లవారుజాము వల్ల ఎవరో తెలుసుకోలేకపోయారు. మంటలు మొత్తం మంచి నిద్రలో ఉంటారు, ఆ టైం అప్పుడే మంచి నిద్రలో ఉంటారు అందరూ. మరి ఎలా తెలుసుకున్నారు, పొగరావడం వల్ల, నిద్రలో పొగరావడం వల్ల మొత్తం ఊపిరాడకుండా ఉండడం వల్ల తెలుసుకున్నారు. అలాగైందండి. కొంతమందికి ఏంటన్నా తెలియడం కోసం వివరంగా నేనైతే వీడియో తీస్తున్నాను. Okay, bye.